మన ముకుంద జ్యువెలర్స్ కొత్త బ్రాండ్ పూర్వి అందమైన పద్దెనిమిది గ్రామ్స్ బంగారు ఆభరణాలు అందుబాటు ధరల్లో. వివరాలకు సంప్రదించండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ ప్రదీప్ జోషి గారు. వారితో మాట్లాడి రెండు వేల ఇరవై ఆరు పన్నెండు రాసుల వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గురువుగారు నమస్కారం. గురువుగారు రెండు వేల ఇరవై ఆరులో మీనరాశి వారి రాశి ఫలం ఎలా ఉండబోతుంది గురుగారు?
శ్రీమాత్రే నమః. డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజున ఆ రోజుటికి గ్రహస్థితి ఏముంది, డిసెంబర్ ఆరో తారీఖు కింద లెక్క వేసుకుందాం. ఆ రోజు గ్రహస్థితి ఏదైతే ఉందో ఆ గ్రహస్థితిలో ఉండేటువంటి మేజర్ నాలుగు గ్రహాలు జూన్ మూడవ తారీఖు వరకు ఆ గ్రహాలన్నీ కూడా అలాగే ఉంటాయి, ఏ మార్పు ఉంటుంది.
జూన్ మూడు.
సో ఫస్ట్ మిథున రాశిలో గురుగ్రహం ఉంటాడు, మీన రాశిలో శనిగ్రహం ఉంటాడు, శతభిష నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రహం ఉంటాడు, సింహరాశిలో కేతుగ్రహం ఉంటాడు. ఈ నాలుగు గ్రహాలు రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా ఇట్లాగే ఉంటాయి. ఒక్క గురుగ్రహము జూన్ మూడవ తారీఖు తర్వాత గురువు కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అవుతాడు జూన్ మూడు తర్వాత. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే రాశి ఫలాలు ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలయ్యి జూన్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి, గుర్తుపెట్టుకోండి.
ఇరవై ఆరు ఖచ్చితంగా తప్పు
మళ్ళీ జూన్ మూడవ తారీఖు తర్వాత మళ్ళీ మొత్తం స్ట్రాటజీ మారుతుంది, మళ్ళీ అప్పుడు ఇంకొక రాశి ఫలాలు చేస్తాను.
మార్
అప్పుడు అది కూడా రెండు వేల ఇరవై ఆరు కాకపోతే half of the two two thousand twenty six ఒక వేరియేషన్ ఉంటుంది, మళ్ళీ two thousand twenty six half of the variation వేరే ఉంటుంది.
ఖచ్చితంగా కాకపోతే
ఓకే, ఇవే రాశి ఫలాలు రాశి ఫలాలు మారుతాయి.
అప్పటి వరకు ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది.
సో ఇది బాగా గుర్తుపెట్టుకొని మీ జన్మ నక్షత్రం ఏందో తెలుసుకొని ఇక మీరు రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు చూడండి. మీనరాశికి మీనరాశికి ఇప్పుడు శని ఎక్కడున్నాడు అంటే ఇక్కడ విశుద్ధి చక్రం మీద ఉంటాడు. విశుద్ధి చక్రము అనాథ చక్రం మీద ఉంటాడు శని. ఎందుకు చక్రాలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంటే మీరు ఎంత మీ మాటని కంట్రోల్ చేసుకుంటే మీకు అంత మంచిది మీన రాశి వాళ్ళకి.
ఓకే.
అదుపు అదుపు, మాట పొదుపు. Don't react, ఎవరిని ఏమీ అనకండి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇచ్చిన డబ్బు తిరిగి తీసుకోవచ్చు కానీ అన్న మాట తిరిగి తీసుకోలేము. ఒకసారి ఆ మాటతో ఎవరైనా హట్ అయ్యారనుకోండి, తిరిగి మీరు ఎంత సారీ చెప్పినా హట్ అయింది పోదు,
అవును గురుగారు.
మనసు విరిగిపోయింది అని అంటారు. మనసు ఎక్కడుంది, ఎలా ఉంది, ఎలా విరిగిపోయింది, అది విరిగినోడికే తెలుస్తుంది. అర్థమవుతుందా?
అవును.
మనసు విరిగింది అని ఎవడైతే అజమాయిష్ చేసి ఏదో సినిమాల్లో డైలాగులు చెప్తారు కానీ మనసు విరిగి కన్ను కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి చూడండి, అది not revocable అది. కాబట్టి మీనరాశి వారు రిలేషన్షిప్స్లో విషయంలో కానివ్వండి, మీ సేవకుల విషయంలో కానివ్వండి, చాలా ప్రేమగా ఉండండి. మాటలు అదుపులో పెట్టుకోండి. మాటల వల్ల చాలా నష్టపోతారు, ఆస్తులు నష్టపోతారు, కొత్త శత్రువులు పుట్టుకొస్తారు, డబ్బులు పోతాయి. ఫోన్లలో తక్కువగా మాట్లాడండి. కర్ణపిశాచిని ఎంత దూరం పెడితే అంత మంచిది.
మీకు ఇప్పుడు ఏమన్నా చేయగలిగితే అప్పు చేసుకోండి, ఇల్లు కొనుక్కోండి, ఏదైనా ఇల్లు కొనుక్కోండి, అపార్ట్మెంట్ కొనుక్కోండి, ఫ్లాట్ కొనుక్కోండి, ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోండి, ఏదైనా అప్పు చేయండి.
అప్పు చేసుకోవచ్చు.
ఎందుకోసమంటే ఇప్పుడు అప్పు చేస్తే తప్ప మిమ్మల్ని ఎవడు కంట్రోల్ చేయలేడు. అప్పు చేసి మిమ్మల్ని మీరే కంట్రోల్ చేసుకొని ఏదో పని చేయాలి. సో వృధాగా తిరగకండి, కష్టపడండి, పని చేయండి, మంచిగా ఉండండి. అప్పులు అప్పులు అంటే ఐదు రూపాయల వడ్డీలు, రెండు రూపాయల వడ్డీలు అవి చేయకండి.
అలా కాదు.
ఎనభై పైసల వడ్డీలో అప్పులు చేయండి, ఇల్లు కొనుక్కోండి. ఎందుకోసమంటే శని దుఃఖం కలిగిస్తాడు. శని దుఃఖం కలిగించేటప్పుడు ఏంటంటే నీ గృహయోగం వచ్చింది అనుకోండి, ఇల్లు కొనుక్కున్న వాడిని శని ఏమనడు, అదొకటి ఉంటుంది.
ఓకే గురుగారు.
ఇంటి వాడైపోయాడు అనుకో, సర్లే పెళ్లి చేసుకున్నావు, ఇంట్లో ఉన్నావుగా, మంచిగా ఉంది.
ఇంటికి శని.
అందుకే ఆసనే పుత్రపీడాస్తు శయనే భర్తృపీడనం అని చెప్పేసి భోజనే అతిథి పీడాస్తు అని అంటారనమాట.
ఓహో!
సో శని ఏంటంటే అతిథి పీడ కలిగిస్తాడు, భార్యా పీడ కలిగిస్తాడు, పుత్ర పీడ కలిగిస్తాడు. సో ఇవి కూడా పీడ కిందకి లెక్క. ఇప్పుడు ఇల్లు కొనుక్కున్నాం అనుకో, అప్పు కూడా పీడనే కదా, అప్పు ఒక పీడనే.
అవును గురు.
కాకపోతే దాన్ని ఓకే వీడికి అప్పు ఉంది కదా ఇంకా వీడిని ఏమనను అని వదిలేస్తాడు.
ఏమనదు ఒక కన్సర్న్.
కాబట్టి మంచి ఇల్లు కొనుక్కోండి. మీనరాశి వాళ్ళు తప్పకుండా ఇల్లు కొనుక్కోండి. ఈ సంవత్సరం ఏదైనా చేసి ఇల్లు కొనుక్కోండి. ఆ ఎఫర్ట్స్, ఆ కష్టము, ఆ బాధ అంతా కూడా దాన్ని కొట్టుకొని వెళ్ళిపోతాయి.
బిజినెస్ ఏమైనా అలా చేయొచ్చా?
బిజినెస్ చేయొచ్చు, కానీ స్టేబుల్ బిజినెస్ చేయండి. ఎక్కువగా రిస్కీ బిజినెస్లు చేయొద్దు. ఆప్షన్స్, ఇంట్రాడేలు, ట్రేడింగ్లు చేయకండి. సింపుల్ బిజినెస్లు ఏమైనా చేసుకోండి. రొయ్యల వ్యాపారం చేయకూడదు, చేపల వ్యాపారం చేయకూడదు.
ఏమైనా పరిహారం తెలియజేస్తారా గురుగారు?
మీనరాశి వారు నీలాలమాల ధరించండి, తప్పకుండా మయూరమాల ధరించండి. మయూరమాల ధరించి ఆంజనేయ స్వామి దీక్ష తీసుకోండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా తప్పకుండా చదవండి. ఎవరిని విమర్శించొద్దు, మధ్యవర్తిత్వ వ్యవహారాలు అస్సలు చేయకూడదు, కొట్లాటలకు పోవద్దు.
ధన్యవాదాలు గురువుగారు. నమస్కారం.
శ్రీమాత.